Madam నమస్తే.
నమస్తే అండి.
ఆపరేషన్ సింధూరి చూసే ఉంటారు, ముఖం వెలిగిపోతుంది, కలకలలాడిపోతుంది, హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టున్నారు.
హ్మ్. ఆ! అవును.
ఏం మీ ఇన్నర్ ఫీలింగ్ ఒకసారి బయట పెట్టండి.
అవును. హ్యాపీగా ఫీల్ అవుతున్నానని మీరు అడిగారు కదా! నిజంగా ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే ఫస్ట్ టైం మనము అక్కడ మన కాశ్మీర్‌లో దాడులు జరిగినప్పుడు మనం మాట్లాడుకున్నాము. అవునా కదా?
అవునవును.
అయితే యుద్ధం కరెక్టా కాదా కొంతమంది ఏదేదో మాట్లాడుకున్నారు. కానీ ఈ రోజు మాత్రము ఎంత సంతోషంగా ఉందంటే మామూలుగా లేదు. అక్కడ వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళు ఏదైనా సరే నరేంద్ర మోడీ గారు ఒక్కసారి చూసారంటే ఆయన వదిలిపెట్టరు. అవునా కాదా? ఈ రోజు వాళ్ళు ఇప్పుడు మొన్న అదే మొన్న దాడిలో భర్తల్ని కోల్పోయి పిల్లలు ఏడుస్తున్నారు కదా, వాళ్ళ కన్నీటి బొట్టు ఒక్కొక్కటి ఈ రోజు దేవుడు అనేవాడు నిజంగా ఉన్నాడు. ఈసారి కూడా దేవుడు ఉన్నాడని నిరూపించాడు. వాళ్ళ ఇప్పుడు ఎట్లుందంటే వాళ్ళ కన్నీళ్ళకి ఒక మంచి ఇది దొరికిందనమాట, ఫలితం దక్కింది. అవునా కాదా? ఇప్పటికి ఏంటంటే ఇంకా ఇలాగ వాళ్ళు చేతకానితనం అని ఆ నా కొడుకులు అనుకున్నారు. ఎవరు? టెర్రరిస్టులు, ఉగ్రవాదులు అనుకున్నారు. చేతకానితనం కాదు, ఏంటో వాళ్ళు వెన్నులో వణుకేందో ఈ రోజు వీళ్ళు చూపించారు. అవునా కాదా? వెన్ను ఇంకొకసారి మన వాళ్ళని ఎవ్వరు ఇండియన్స్ని మరీ చంపాలంటే వాళ్ళకి గన్ను పట్టుకోవడానికి కూడా వణుకు పుట్టాలి, అంతే కదా మరి. వణకడం కాదు, వాళ్ళని కాల్చి చంపాలంటే ఆ గన్ను కూడా వణికి చేతులు గన్ను కింద పడిపోవాలి. ఆ నా కొడుకులకి ఈరోజు బుద్ధి బాగా చెప్పారు. ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టారు. నాకు తెలిసి చాలా మంది ఏదేదో చెప్పుకున్నారు కానీ ఇది సైలెంట్ అయిపోయారు, ఇంకా మాట్లాడుకోరు వారం నెల అన్నారు. సైలెంట్ కాదు, అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు సైలెంట్గా ఉన్నారంటే దాని వెనకాల పెద్ద కారణం ఉంటది, పెద్ద కారణం ఉంటది. వాళ్ళు చూశారు, అందరం చూసాం, మనం బాధపడ్డాము. కానీ ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉందంటే ఇంకా ఇక పైన ఉగ్రవాదము, తీవ్రవాదులు, ఉగ్రవాదులు, టెర్రరిస్టులు అనే మాట ఇంకా వినపడకూడదు.
ఓకే, ఆపరేషన్ సింధూరి అని పేరు పెట్టడం ఎలా అనిపించింది?
అది నిజంగా మాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో దానికి తగ్గట్టు వాళ్ళు చూపించారు. అవునా కాదా? ఆ పాయింట్ మాత్రము చాలా బాగా నచ్చింది మాకైతే. అది చూడంగానే బస్ నిజంగా నేనైతే ఎంత కాసేపు ఇంకా నా నోటి నుంచి మాట రాలేదు, అంత బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను.
ఓకే, ఇద్దరు మహిళలు దీనికి నాయకత్వం వహించారు, ఆపరేషన్ని విజయవంతంగా సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు, ఎలా అనిపించింది?
చాలా సంతోషం వేసింది. చెప్తారు కదా మగవాళ్ళకంటే ఒక అడుగు ముందు ఆడవాళ్ళు ఉంటారని, అది నిరూపించుకున్నారు వాళ్ళు. మూడో దాన్ని నేను, నన్ను కూడా పంపించుంటే ఏదో నేను కూడా దేశం కోసం ప్రాణాలు ఇచ్చేదని నాకు అప్పుడు అస్సలు నిజంగా ఛీ ఇలాంటి వాళ్ళని నా ప్రాణం పోయినా పర్వాలేదు, మన వాళ్ళని అడిగి అడిగి మరీ చంపారని చెప్పేసి నాకు ఈ రోజు వరకు కూడా, ఈ రోజు కాదు ఇంకా లైఫ్ లాంగ్ నా మైండ్లో అది ఒక్కటి ఉండిపోతుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. లేడీస్ దీంట్లో ఉన్నారు కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది. ధైర్యాన్ని, చాలా మంచి ధైర్యం చూపించారు. ఇక పైన ఇక నుంచి ఈ టెర్రరిజం అనేది, ఉగ్రవాదం అనేది మన వాళ్ళని చూస్తే పారిపోయేలాగా ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా స్టెప్ తీసుకున్నారు, తీసుకుంటారు, తీసుకుంటూనే ఉంటారు.
ఓకే.
నేను దీని గురించి అయితే ఇంతవరకు చెప్పగలను.
ఈ డ్రెస్ ఏంది మేడం ఇలా సపరేట్గా వేసుకొచ్చారు? ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ చేస్తున్నారా?
మొన్న కూడా వేసుకొని వచ్చాను. కాశ్మీర్ దాడులు జరిగినప్పుడు మొన్న కూడా వేసుకొని వచ్చాను. మీరు రాలేదు ఆ రోజు. కానీ మీకు ఇంకో పాయింట్ తెలియదు. మా మామయ్యలు ఒక ఆయన పోలీస్ ఆఫీసర్, ఇంకొక ఆయన ఇండియన్ ఆర్మీ నంద్యాలలో. వాళ్ళు కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించారు. ఆ మేనకోడల్ని కాబట్టి నాకు కూడా ఆ బుద్ధులు ఉంటాయి, ఆ ధైర్యం ఉంటుంది మాట్లాడడానికి. ఎందుకంటే నాకు ఈ డ్రెస్ వేసుకుంటే, ఒంటి మీద ఈ డ్రెస్ వేసుకుంటే ధైర్యం అనేది వస్తుంది. ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. దీనికంత పవర్ ఉంది. ఇండియన్ ఆర్మీ అంటేనే పవర్, అవునా కాదా? వాళ్ళు ఈరోజు అక్కడ బార్డర్లో మా కాపలా కాసి వాళ్ళు అంత భార్య పిల్లల్ని వదిలేసి మన కోసం పోరాడుతున్నారు. అలాంటిది ఈరోజు మనము కడుపు నిండా తిని హ్యాపీగా నిద్రపోతున్నామంటే ఇండియన్ ఆర్మీనే కారణము. ఈరోజు వాళ్ళ సత్తా ఏందో చూపించారు, అంతా నిరూపించుకున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు మాత్రం.
Okay madam, thank you, thank you.
Madam, భార్య భర్తల.